ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈ రోజున మనము ఉత్తరాభాద్ర నక్షత్రాన్ని గురించి తెలుసుకుందాం. ఈ నక్షత్రానికి అధిపతి సూర్యుడు, అధిదేవత అహిర్బుధ్న్యుడు. ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు వేప చెట్టుని పూజించాలి అని చెప్పేసి శాస్త్రము. అలాగే ఈ నక్షత్రం వాళ్ళు ప్రతిరోజు ఏ మంత్రాన్ని పారాయణ చేయాలి అంటే ఓం బుద్ధ్యాయ నమః, ఓం ప్రోష్ఠపదాయ నమః, ఓం ప్రతిష్ఠాయ నమః, ఓం ఉత్తరాభాద్రా దేవతాయ నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లుగా పారాయణ చేయాలి. అలాగే విద్యాప్రాప్తి, కొంతమంది చూడండి చాలా తక్కువ సమయంలోనే ఎక్కువ విద్యని అభ్యసిస్తూ ఉంటారు. ఇంకొంతమంది చూడండి ఎంత చదివినా కూడా వారికి విద్య అనేటువంటిది చాలా తక్కువగా ప్రాప్తిస్తుంది. కాబట్టి విద్యార్థులందరూ కూడా, అంటే విద్యను అర్థించేటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసి వేప చెట్టుని పూజించడం ద్వారా అధికమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు. అలాగే దూష్యం జాత్య అనేటువంటి అక్షరములతో ఎవరి పేరైతే మొదలవుతుందో వారందరూ కూడా ఈ యొక్క మంత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేయవచ్చు. ఓం నమ శివాయ. ఓం శ్రీమాత్రే నమః.